Hi friends, how are you to all? Friends, మీరు చూస్తున్నటువంటి thumbnailలోని ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మాత్రమే నా ఎక్స్ప్లెనేషన్ లేకపోయినట్లయితే నన్ను అడగండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా thumbnailలో ఏదైతే నేను పెట్టానో ఆ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికే నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, thumbnail ఒకటి, లోన్ ఎక్స్ప్లెనేషన్ వేరే విధంగా మాత్రం నా వీడియోలు మాత్రం ఏది కూడా ఉండదు. దయచేసి గమనించండి. ఇప్పుడు టాపిక్ రోజు మనం చూసుకున్నట్లయితే చాలామంది విద్యార్థులు ఏమవుతున్నారంటే, చాలామంది అలంకారాలు చెప్పండి సార్, ఇప్పుడు సందులు సమాసాలు ఏ విధంగా చిన్న లాజిక్తో కంటి చూపుతో ఎలా చెప్పగలిగారో అలాగే అలంకారాలను కూడా మనం చెప్పండి సార్ అని చాలామంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా చాలా వరకు 10th class విద్యార్థులకు విలువైన కాలం తక్కువగా ఉన్నందువలన ఎగ్జామ్స్కి, కాబట్టి వాళ్ళకి అలంకారాలు ఏ విధంగా సింపుల్గా ఒక కంటి చూపు చూసే సెకండ్లో మనం అది ఆ అలంకారాన్ని గుర్తించగలగాలి అంటే దాన్ని సింపుల్గా లాజిక్స్ రూపంలో మనం తెలుసుకుందాం సార్. ఆ లాజిక్, ఆ టెక్నిక్ ఏంటంటే గ్రహించినట్లయితే అలంకారాలు అత్యంత ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఒక విషయాన్ని మీరు ఒక్కసారి గుర్తించండి. అలంకారాలు చాలా వరకు విద్యార్థులు ఏంటంటే విద్యార్థుల మనస్తత్వాన్ని ఆలోచించినట్లయితే చాలా వరకు అలంకారాలు ఇచ్చి అలంకారాన్ని గుర్తించండి అని అడుగుతున్నారు కదా సార్, కానీ అలంకారాల పేర్లు కూడా నాకు గుర్తు రావట్లేదండి. అలంకారాల పేర్లే చాలా క్లిష్టంగా ఉన్నాయి. మరి అలంకారాల పేర్లే గుర్తు రాలేనప్పుడు ఆ అలంకారాన్ని నేను ఎలా గుర్తించగలను ఆలోచన మీకు వచ్చి ఉండొచ్చు. ఏమో కరెక్టేనా ఫ్రెండ్స్? కాబట్టి అలంకారాల పేర్లు కూడా అంటే అది చూసిన వెంటనే అలంకారం పేరు మన మైండ్లోకి రావాలి. ఆ విధంగా సింపుల్గా అలంకారాలని ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకునే అవసరం లేదు ఫ్రెండ్స్. హింట్లు రూపంలో ఒక సింపుల్గా లాజిక్ రూపంలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ ప్రతిసారి చెప్పేదే అనుకోకండి. నా వీడియో కానీ ఎక్స్ప్లెనేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మీ వ్యూవర్స్, ప్రత్యేకంగా వ్యూవర్స్ చూసి అలా వెళ్ళిపోవడం కాకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన సలహాలు సూచనలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ అలంకారాలు అనేది 10th class కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలంకారాల టాపిక్లో మనకి అలంకారం అంటే ఏమిటి అంటే మనం తరచుగా చేసుకున్నటువంటి నిత్యం అలంకారప్రాయంగా మనం తయారవుతాం ఫ్రెండ్స్. అంటేనా అలంకరణ అంటే అలంకరించుకోవడం, అడే అన్న అలంకరించుకునుట అంటే ఇక్కడ మనకి సబ్జెక్ట్లో తీసుకున్నట్లయితే అలంకారం అనేది ఒక పోయం కానీ ఒక గేయం కానీ దాన్ని ఒక అందంగా చూపించడమే, అందంగా మలచడమే అలంకరించుట. అంటే అలంకారం అంటే ఏంటండి, ఒక పోయం కానీ చెప్పదలిచినటువంటి ఒక విషయం కానీ, అంటే ఏదో పోయం కానీ గేయం కానీ ఏదైనా సంథింగ్, అది మనం చెప్పాలి తెలియచేయాలన్న విషయాన్ని అందంగా మలిచి, అంటే ప్రేక్షకులకు ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఉంటే నచ్చుతుందో అలాగే ఒక పోయం కానివ్వండి గేయం కానివ్వండి, అది చూడడానికి అందంగా వినడానికి అందంగా ఉన్నట్లయితే అట్రాక్ట్ అవుతారు. ఆ విధంగా అలంకరణ చేయడమే, అంటే మనం తయారయ్యే విధానాన్ని మనం అడాన్ని మనం చేసుకుంటాం, అలంకరించుకుంటాం మన నిత్యం. అలాగే ఒక పోయం కానీ ఒక గేయాన్ని కానీ అలంకరిస్తూ అందంగా మలుస్తూ చూడ్డానికి కనువింపుగా, అలాగే వినడానికి శబ్దపరంగా చాలా వింపుగా ఉండే విధంగా దాన్ని చేయడమే, అలంకరించడమే అలంకారాల యొక్క ప్రధాన ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంట్రడక్షన్ అంటే అలంకారాల గురించి ఎక్కువ లాగ్ అవుతుందనే ఉద్దేశంతో సింపుల్గా చెప్పడానికే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్, అది అబ్జర్వ్ చేయండి. అయితే అలంకారాలు చూసుకున్నట్లయితే 10th class విద్యార్థులు పరిగణనలు తీసుకొని అలంకారాలు మెయిన్ రెండు రకాలు ఉన్నాయండి. అవి ఏంటంటే శబ్దాలంకారాలు, అలాగే అర్ధాలంకారాలు. ఇక్కడ చూడండి, అలంకారాలు అంటే ఏంటి? అలంకరించుకోవడం, అలాగా అంటే ఒక పోయం కానీ పద్యం కానీ అలంకరించుకోవడం. ఓకే ఫ్రెండ్స్, అయితే శబ్దాలంకారాలు అంటే ఏంటంటే ఇది చూడండి, శబ్దం అంటే వినికిడి. ఓకే ఫ్రెండ్స్, శబ్దం అంటే వినికిడి ద్వారా, అంటే వినికిడి ద్వారా అలంకరణ పొందేది ఏదన్నా ఉంటే అది అంటే అలంకరించడం, అంటే వినికిడి ద్వారా అలంకరించుడా అని అర్థం శబ్దాలంకారాలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అర్ధాలంకారాలు, ఇది నెక్స్ట్ టాపిక్ లో మాట్లాడతాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకే వీడియో చేస్తే లెంత్ ఎక్కువైపోతే చిరాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకు అర్థమవుతుంది మీ ఆలోచన విధానం, ఎందుకంటే నేను కూడా ఎక్కువగా లెంత్ వీడియోలు చూసినప్పుడు నాకు అలాగే అనిపిస్తుంది కాబట్టి డైరెక్ట్గా మ్యాటర్లో చూద్దాం ఫ్రెండ్స్. శబ్దాలంకారాల గురించి మనం కొంత క్షుణ్ణంగా క్లియర్గా ఒక 5 minutes లేదా ఫ్యూ మినిట్స్ కాన్సన్ట్రేషన్ దయచేసి నా మీద పెట్టండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క విద్యార్థికి విన్నపిస్తున్నాను, ఈజీగా 10th class ఎగ్జామ్స్లో మీరు అలంకారాల టాపిక్లో ఒక్క పాయింట్ కూడా మిస్ చేయనివ్వను, అది హామీ. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం శబ్దాలంకారాల గురించి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనకి శబ్దాలంకారాలు అలాగే అర్ధాలంకారాల గురించి మనం చెప్పుకున్నాం, తెలుసుకున్నాం. అయితే శబ్దాలంకారాలు 6 రకాలు ఉన్నాయండి. ఆ 6 రకాలు ఏంటంటే ముందు మామూలుగా డెఫినేషన్ చూడండి, తర్వాత మీరు అనుకున్న విధంగానే సింపుల్గానే చాలా సింపుల్గా చెప్తాను ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్ అంత్యానుప్రాస అలంకారము, నెక్స్ట్ వన్ వృత్యానుప్రాస అలంకారము, అలాగే థర్డ్ వన్ చేకానుప్రాస అలంకారము, అలాగే ముక్త ప్రదగ్రస్త అలంకారం, అలాగే యమక అలంకారము, అలాగే లాటానుప్రాస అలంకారము. ఇప్పుడు చాలా వరకు విద్యార్థులు మీకు ఏం ఆలోచన వస్తుందంటే, అలంకారం ఇచ్చిన తర్వాత అది ఏ అలంకారం గుర్తించగలమండి, గుర్తించగలగాలి అంటే ముందు ఈ అలంకారాల పేర్లే ఎంత కష్టంగా ఉన్నాయి కదా, అలంకారం పేర్లు అసలు గుర్తు రావాలి కదా. ఇప్పుడు అలంకారం ఏ ఆధారిత అలంకారమో మనం గుర్తించామండి, కానీ ఆ అలంకారం పేరు గుర్తు రావాలి కదా మనకి, అంతే కదా విద్యా ఫ్రెండ్స్ కదా. విద్యార్థుల సైకాలజీకి అనుగుణంగా నేను ఆలోచిస్తూ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఈ అలంకారాల పేర్లు అలాగే అలంకారం ఏ అలంకారమో గుర్తించామో ఈజీగా ఒక హింట్తో చెప్పేస్తాను చూడండి friends. Okay friends, continue the class. Okay friends, చూడండి ఇందులో మొట్టమొదటిగా అంత్యానుప్రాస అలంకారము, ఇది మనం గుర్తించాలి. అలాగే ఈ అంత్యానుప్రాస అలంకారం అని మనం చూసిన ఇది ఆ అలంకారం అని ఆ పేరు మనకు మైండ్లో రావాలి. ఈ రెండిటికి హింట్ రూపంలో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అంత్య చూడండి, అంటే అంత్యక్రియలు. ఓకే ఫ్రెండ్స్, లాజిక్ అర్థమైంది అనుకుంటాను. అంత్యక్రియలు ఎప్పుడు జరుగుతుందండి అంటే ఏదైనా ఒక పర్సన్ చనిపోయిన తర్వాత చిట్ట చివరగా జరుపుకున్నటువంటి కార్యక్రమాలు అంత్య, అంతిమం లేదా అంత్యక్రియలు, ఈ విధంగా అంటే చిట్ట చివరన ఉన్నటువంటి అని అర్థం. కాబట్టి ఇక్కడ అంత్యానుప్రాస అలంకారము. ఈ వాక్యము క్లిష్టంగా ఉన్నప్పటికీ అందులో సింపుల్ గా లాజిక్ ఏంటండి, అంత్యక్రియలు. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అంత్యక్రియలు అంటే చిట్ట చివరన, అంటే చిట్ట చివర జరిగే కార్యక్రమాలే అంత్యక్రియలు అంటాం. అదే విధంగా అంతిమం అంటే చివర, అలాగే అంత్యక్రియలు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి లాజిక్ అనేది అంత్య అనేది మీరు మైండ్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, అంటే అంతిమంగా అంటే చిట్ట చివరగా, చిట్ట చివరగా ఏదైనా ఒక అక్షరం కానీ లేదంటే 2-3 అక్షరాలు కానీ ఒకే అక్షరం రిపీట్ అయినట్లయితే ఆ పోయంలో అది అంత్యానుప్రాస అలంకారము. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా అర్థమైంది అనుకుంటాను. ఎగ్జాంపుల్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, భాగవతమున భక్తి, భారతమున యుక్తి, రామ కథయే రక్తి, ఓ కోనలమ్మ. అంటే ఈ పోయంలు తీసుకున్నట్లయితే లేదంటే ఈ గేయంలో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అంతిమం, అంత్యక్రియలు అంటే అంతిమం కాబట్టి చిట్ట చివరన ఈ మొదటి లైన్ లో చూసుకున్నట్లయితే మొదటి పాదంలో చిట్ట చివర ఏముందండి, భక్తి. ఇక్కడ చూడండి యుక్తి, అలాగే రక్తి, అంటే చిట్ట చివరన అంతిమంగా చిట్ట చివర ఏ అక్షరం పలుకుతుందండి చూడండి, కావుడితే కి, కీ కింద తావద్దు అంటే తి.
ఈ తి ఇక్కడ తి ఇక్కడ తి ఒకే అక్షరన ఉచ్చరిస్తుంది, ఒకే అక్షరం అనేది ఉచ్చరిస్తుంది. అంటే ఇక్కడ చూడండి, చివరి అక్షరం ఇదయింది, చివరి అక్షరం ఇదయింది, చివరి అక్షరం ఇదయింది. అంటే అంతిమంగా ఒకే అక్షరం కానీ లేదంటే రెండు మూడు అక్షరాలు కానీ చివరిన రిపీట్ అవడమే అంత్యానుప్రాస అలంకారము. సింపుల్ గా అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చూద్దాం. నెక్స్ట్ టాపిక్ చూద్దాం friends. Okay friends, second one తీసుకున్నట్లయితే వృత్యానుప్రాస అలంకారము. ఇందులో కూడా ఒక చిన్న లాజిక్ గ్రహిద్దామండి, మన కష్టమేం కాదు. చూడండి ఇక్కడ వృత్యానుప్రాస అలంకారానికి ఏదైనా ఒక అక్షరం తిరిగి తిరిగి రావడాన్నే వృత్యానుప్రాస అలంకారం అంటాం. ఈ తిరిగి తిరిగి ఒక అక్షరం తిరిగి తిరిగి రావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాం కదండి. మరి అసలు ఏంటండి అందులో విషయం ఏంటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ తిరిగి తిరిగి రావడాన్ని అంటే ఇప్పుడు మనకు టైం తీసుకున్నట్లయితే టైం కానీ చూడండి ఇక్కడ వృత్యానుప్రాస, వృత్య అంటే అందులో మీరు ఏం గ్రహిస్తారు అంటే వృత్తాన్ని గ్రహించండి. మనం గుర్తు పెట్టుకోవడానికి వృత్తాన్ని గ్రహించండి. అదే ఇక్కడ చూడండి, ఇక్కడ వృత్యానుప్రాస, అందులో వృత్య అంటే వృత్తం అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది మామూలుగా సూత్ర ప్రకారంగా అయితే ఏదైనా ఒక అక్షరం తిరిగి తిరిగి రావడాన్ని వృత్యానుప్రాస అలంకారం చెందుతుంది అని అనుకున్నాం అనుకోండి. మనకి సూత్రం వద్దు ఏం వద్దు కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే వృత్యం అంటే మనకి ఏదైనా ఒక అక్షరం రిపీట్ అవుతూ మళ్ళీ రావడాన్ని ఎక్కువ సార్లు అంటే రిపీట్ అవుతూ రావడాన్ని వృత్తం ఆకారంలో మనం చూసుకున్నాం కాబట్టి ఇప్పుడు టైం టేబుల్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రారంభించి ఇలా తిరిగి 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 మళ్ళీ ముళ్ళు అనేది ఇక్కడికి వస్తుంది, ఇక్కడ చేరుకుంటుంది. కాబట్టి అదే వృత్తం ఆధారంగా తీసుకున్నట్లయితే వృత్యానుప్రాస అలంకారం. ఓకే ఫ్రెండ్స్, అంటే వృత్తాన్ని ఆధారంగా తీసుకొని మనం ఆలోచించుకోండి, గుర్తు పెట్టుకోండి. వృత్యానుప్రాస అంటే వృత్తం అంటే ఒక అక్షరం తిరిగి తిరిగి రొటేట్ అయ్యి మళ్ళీ మన దగ్గర చేరుకున్నట్లయితే అది వృత్తం ఆకారం ఉంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారము. అది సింపుల్ లాజిక్ గ్రహించండి. ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్ కా కి కో కి లా కా దు కా దా. ఇది మామూలు చదువు ఉచ్చరించినట్లయితే కాకి కోకిల కాదు కదా అనే ఒక వాక్యం ఉంది. అందులో చూడండి ఇక్కడ కా అనే అక్షరం, ఇక్కడ కి, ఇక్కడ కో, ఇక్కడ కి, ఇక్కడ కా, ఇక్కడ కా. అంటే ఒక అక్షరం రిపీట్ అయ్యి అలాగా చేరుకుంటుంది, అంటే తిరుగుతూ మళ్ళీ వస్తుంది. అంటే చిట్ట చివరికి కూడా ఆ అక్షరం అనేది ఒకే అక్షరం రిపీట్ అవుతూ ఉంది. రిపీట్ అవడం అంటే వృత్తం ఆకారంలో రిపీట్ అవుతుంది. మనకు టైం ఎలా రిపీట్ అవుతూ ముళ్ళు ఒక దగ్గర చేరుకుంటాయో అలా రిపీట్ అవుతుంది కాబట్టి ఇది వృత్తం ఆకారంలో ఉంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారము. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి ఫ్రెండ్స్. లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. ఇక్కడ చూడండి, లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. కాబట్టి ఇందులో చూడండి, చీ కింద చీ, అలాగే చా కింద చా, ఇక్కడ చీ కింద చీ, ఇక్కడ చీ కింద చీ. అంటే ఒక అక్షరము రిపీట్ అయ్యి మరలా అలా తిరుగుతూ వస్తుంది కాబట్టి, వృత్తం ఆకారంలో తిరుగుతుంది కాబట్టి దీన్ని వృత్యానుప్రాస అలంకారం అని సింపుల్ గా ఒక లాజిక్ గ్రహించండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు ఆ అలంకారం చూసినంటే ఏ ఐడియా రావాలి? ఆహా, ఇది అక్షరం రిపీట్ అయ్యి వస్తుంది, అంటే వృత్తం ఆకారంలో రిపీట్ అవుతుంది కాబట్టి ఇది వృత్యానుప్రాస అనే వృత్తం అనే అలంకారం మనకు గుర్తుకొస్తే ఈజీగా మనం అటెంప్ట్ చేయొచ్చు friend. Okay friends, third one చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, థర్డ్ వన్ తీసుకున్నట్లయితే చేకాను ప్రాస అలంకారము. ఇక చూడండి, మెయిన్ చేకాను అని ఉంది. ఇది ఎలా గుర్తు పెట్టుకోవచ్చు అంటే సింపుల్ గా ఒక చిన్న కథ చూడండి. ఇక్కడ ఒక ఎకరం భూమి ఉంది, అలాగే ఇక్కడ ఇంకొక పక్కనే ఉన్నటువంటి ఇంకొక ఎకరం భూమి ఉంది అనుకుందాం. అయితే ఈ ఎకరం ఉన్న ఎకరం కూడా, ఈ ఎకరం కూడా ఒక చేను, అంటే కంచె. అంటే చేను అంటే ఏంటండి, ఈ ఎకరం పండిస్తున్నటువంటి ఒక భూమి అనుకుందాం. అంటే ఈ వరి అనేది ఒక చేను పంట పండిస్తున్నారండి. పక్కనే ఉన్నటువంటి ఇంకొక చేను ఏం గోధుమ పండిస్తున్నా ఉన్నారండి. అంటే ఈ ఎకరంలో వరి వేశారు, ఈ ఎకరంలో గోధుమ వేశారు. దాన్ని మనం మన భాషలో చూసుకున్నట్లయితే ఒక వరి చేను అంటాము, అలాగే గోధుమ చేను. అంటే చేను అంటే ఏంటి, ఒక కంచె వేసుకొని ఒక చేను పెట్టుకోవడం, అదే చేను కట్టుకొని అందులో పంట అనేది మనం పండించుకోవడం. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వరి పండిస్తాం అంటే ఇది కూడా చేనే, ఇది కూడా చేనే అయినప్పటికీ ఇందులో ఉన్నటువంటి తేడా ఏంటండి, ఇది చేనే, ఇది చేనే, ఇది చేనే. ఈ చేనులో వరి పండించడం జరుగుతుంది, ఈ చేనులో గోధుమ పండించడం జరుగుతుంది, అంతే తేడా. కాబట్టి ఈ చిన్న లాజిక్ను మనం ఊహించుకుంటూ గుర్తుపెట్టుకుంటూ చూడండి. ఇక్కడ చేకానులో మనం చూసుకున్నట్లయితే కా మినహాయించండి, చేను. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ చేను, చేను అంటే చాలా మంది వ్యవసాయ రైతుల కుటుంబాలు కూడా ఈజీగా సింపుల్ గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. చేను అంటే ఇది వరి చేను, ఇది గోధుమ చేను, అంటే ఏదైతే పండిస్తున్నామో, అంటే ఇక్కడ చేను ఒకటే అయినప్పటికీ పంటలు వేరు అనే వ్యత్యాసాన్ని మీరు గ్రహించండి. అంటే ఇది చేనే అండి, ఇది చేనే అండి, కానీ అందులో ఉన్నటువంటి పండించినటువంటి పంట వేరు. అంటే ఒక దాంట్లో ఒక చేనులో వరి చేను అంటాం, ఇంకో దాంట్లో గోధుమ చేను అంటాం. కాబట్టి ఇక్కడ అలంకారాన్ని గుర్తించుకోవడం కోసం అయితే ఇక్కడ చేకాను అంటే చేను, పంట చేను అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇందులో చేకాను ఉంది కదా, మధ్యలో కా అనేది మినహాయించండి, అది మనం మర్చిపోండి, సైలెంట్ అనుకోండి పోనీ. ఇప్పుడు చేను అంటే చేకాను ప్రాస అలంకారం అంటే చేను అని మైండ్ లో ఒక ఫిక్స్ అవ్వండి. అప్పుడు ఇందులో ఉన్నటువంటి మనం గ్రహించవలసిన విషయం ఏంటి, ఇక్కడ చేను అనేది మనం చూసుకున్నట్లయితే చేను అనేది ఒకటే పదం అయినప్పటికీ కూడా ఇందులో ఉన్నటువంటి పంట వరి, ఇందులో ఉన్నటువంటి పంట గోధుమ. కాబట్టి చేను ఒకటే అయినప్పటికీ పదాలు అక్కడ మారుతున్నాయి. అదే విధంగా ఏదైనా ఒక పాదంలో అందులో ఉన్నటువంటి రెండు పదాలు ఒకే పదాన్ని కలిగి ఉన్నట్టంటే, చూడడానికి ఒకే పదాన్ని కలిగి ఉన్నట్లయితే అది వేరువేరు అర్థాలు కలిగి ఉండడాన్నే చేకానుప్రాస అలంకారం అంటే. ఈ ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నీకు 100 వందనాలు అంటే నీకు 100 టైమ్స్ నమస్కారం చేస్తున్నాను అని మామూలుగా అర్థం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి, 100 అంటే ఇక్కడ 100 నెంబర్ అంటే 100 సార్లు. ఇక్కడ వందనాలు అంటే నమస్కారాలు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చేను, ఇక్కడ చేను, కానీ ఇక్కడ వరి పండుతుంది, ఇక్కడ గోధుమ పండుతుంది. అంటే 100 అనేది ఇక్కడ 100 అనేది రెండు చేనులు అయినప్పటికీ కూడా ఇక్కడ పంట వేరు. అదే విధంగా 100 అనేది ఏంటంటే ఇక్కడ సంఖ్యను సూచిస్తుంది, అలాగే 100 అనేది ఇక్కడ నమస్కారాలని చూపిస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? సింపుల్ గా ఈజీగా మనకు ఈ చేకానుప్రాస అలంకారం అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలనేది సింపుల్ గా లాజిక్ తో అర్థమైంది అనుకుంటాను. అంటే మనం గ్రహించవలసింది ఏంటంటే ఫ్రెండ్స్, ఇందులో ఫస్ట్ మనకి చేను అది మైండ్ లో పెట్టుకోండి. అంటే ఒకే పదాలు రెండు సార్లు ఉచ్చరించి వేరు వేరు అర్థాలు కలిగి ఉన్నట్లయితే, ఇక్కడ చూడండి ఒకే పదం 100 ఒకే పదం, ఇక్కడ 100 ఒకే పదం అయినప్పటికీ ఇక్కడ 100 అంటే సంఖ్యను సూచిస్తుంది, అంటే 100 సార్లు అంటే 100 టైమ్స్ అని. ఇక్కడ 100 అంటే నమస్కారాన్ని చూపిస్తుంది. అంటే ఒక పదాన్ని వేరు వేరు అర్థాలుగా చూపించడాన్నే ఈ చేను ఫార్ములా అంటే చేకాను ప్రాస అలంకారం. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైందనే భావిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫోర్త్ వన్ తీసుకున్నట్లయితే ముక్త పదగ్రస్త అలంకారము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి ముక్త పదగ్రస్త అలంకారంలో మనకేంటి ఇంత కష్టంగా ఉంది కదా అనుకుంటాం కదా. ఇందులో ఒక చిన్నది ఫస్ట్ చూడండి, ముక్త. ముక్త అంటే ముక్త కంఠంగా ఒక విషయాన్ని గట్టిగా అంటే ఒక్క నుంచి చెప్పడం, ముక్త కంఠంగా చెప్పడం అని చాలాసార్లు మనం వినే ఉంటాము. అది వాడుకలో ఉన్న పదమే కాబట్టి ఈజీగా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ముక్త పదం, ముక్త పదం అంటే ఏదైనా ఒక పదం. ఇక్కడ చూడండి, ముక్త పద అంటే ఏదైనా ఒక పదం ముక్త కంఠంగా చెప్పడం అంటే అది పదే సార్లు రిపీట్గా చెప్పడం, ముక్త కంఠంగా ఖచ్చితంగా ఒక్క నుంచి చెప్పడం అంటారు చూడండి. ఆ పద్ధతిలో ఏదైనా ఒక పదం ఒక మొదటి పాదంలో వచ్చినట్లంటే చివరిగా ఉన్నటువంటి పదం ఎప్పుడు కూడా శబ్దాలంకరణ తీసుకున్న అలంకారాలు తీసుకున్నట్లయితే శబ్దాలంకారంలో అందులో క్రమేపీ చివరి చివరి అక్షరమే మనకు క్రమేపీ వస్తుంది కాబట్టి ఆ విషయాన్ని మీరు గ్రహించే ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ముక్త కంఠంగా ఒక పదాన్ని చూపించడం అంటే చూడండి, మొట్టమొదటి లైన్లో ఏదైతే ఒక పదం ఏర్పడిందో అదే రెండవ పాదానికి వచ్చేసరికి అది మొట్టమొదటిగా స్టార్ ప్రారంభించబడాలి. అదే ముక్త కంఠంగా అంటే ఏదైనా ఒక పదాన్ని ముక్త కంఠంగా ఒక్క నుంచి చెప్పడం ఫ్రెండ్స్. కాబట్టి ఇందులో ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదిగదిగో మేడ, ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ చిట్ట చివరి ఏముంది? మేడ. ఇదే మేడ అంటే ముక్త కంఠంగా మనం చెప్తున్నాం, ఒక్కని చెప్తున్నాం కాబట్టి అదే చిట్ట చివర ఉన్నటువంటి మేడతోనే మళ్ళీ రెండవ పాదం ప్రారంభించబడాలి. అంతే, సింపుల్ లాజిక్ ఫ్రెండ్స్. చూడండి, అది గదిగో మేడ, మేడ పక్కన నీడ. ఓకే ఫ్రెండ్స్, అంటే ఈ చిట్ట చివరన ఉన్నటువంటి పదమే మనం ముక్తకంఠంగా చెప్తున్నాం, అంటే అది దాంతోనే ప్రారంభించాం. మేడ పక్కన నీడ, ఇక్కడ చిట్ట చివరన ఏమొచ్చింది? నీడ. ఈ నీడతో ప్రారంభించబడాలి, అంటే దీన్ని ముక్తకంఠంగా మనం చెప్తున్నాం. నీడలో ఉన్నది దూడ. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ దూడతో కంప్లీట్ అయింది, ఈ దూడతోనే మళ్ళీ ప్రారంభించబడాలి. దూడ వేసింది పేడ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే వ్యత్యాసాన్ని మనం గ్రహించాము. అంటే మొట్టమొదటి పాదంలో ఉన్నటువంటి చివరి అక్షరం ఏదైతే ఉందో అదే మళ్ళీ రెండవ పాదానికి వచ్చేసరికి మొట్టమొదటిగా ప్రారంభించబడుతుంది. ముక్త కంఠంగా పదాన్ని చూపించడమే ఇది ముక్త పదగ్రస్త అలంకారము. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటాను. అర్థం కాకపోతే నేను ఉన్నాను ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో తెలియచేయండి, కంప్లీట్గా నేను చెప్తాను. ఇంకా ఇది కూడా అర్థం కాలేదంటే ఇంకా ఏ విధంగా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలను ప్రయత్నిస్తూనే ఉంటాను friends. Okay friends, next one చూద్దాం, fifth one. Okay friends, fifth one తీసుకున్నట్లయితే యమక అలంకారము. యమక అలంకారం అనేక సార్లు 10th class విద్యార్థులకు ఇవ్వడం జరుగుతూ వస్తుందండి, మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఒకసారి యమక అలంకారం ఇంపార్టెంట్. యమక అలంకారం అంత ఈజీ ఇంకోటి కూడా ఏది ఉండదు. దీనికి ఎగ్జాంపుల్ వేరే ఎగ్జాంపుల్స్ అంటే మెటీరియల్ చూసుకున్న సబ్జెక్ట్ చూసుకున్న వేరే ఎగ్జాంపుల్ ఉంటుందండి. కానీ ఈ ఎగ్జాంపుల్ ఇవ్వడానికి గల కారణం ఒకటి ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, యమకం అంటే ఏంటంటే ఒకే ఒక పదం తీసుకున్నట్లయితే ఆ పదానికి రెండు అర్థాలు తెలియజేసినట్లయితే అదే యమకం అవుతుంది అంటామండి. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. యమకం అంటే ఏంటండి, ఒక పదం తీసుకున్నట్లయితే ఆ పదానికి రెండు అర్థాలు అంటే ద్వితీయ అర్థాలు కలిగి ఉన్నట్లయితే, చూపించినట్లయితే, అలంకారం కల్పించినట్లయితే అదే యమకాలంకారం అంటారు. ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, యమకాలంకారానికి ఎగ్జాంపుల్ యా మీదే ఎందుకు తీసుకున్నాను అంటే ఈజీగా లాజిక్ మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. వేరే ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అవి చెప్తే మనం గుర్తు పెట్టుకోవడానికి కన్ఫ్యూజన్ అవుతాం కాబట్టి ఈ యొక్క ఉదాహరణ తీసుకోవడం జరుగుతుంది. చూడండి, యమకాన్ని మనం గుర్తించుకోవాలంటే ఇందులో మొట్టమొదటిగా చూసింది యమ అంటే మన యమధర్మరాజు అని గుర్తుపెట్టుకోండి, అది యమధర్మరాజు గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ యమహో యమ, ఇక్కడ చూడండి రెండు ఉన్నాయి, ఇక్కడ యమ ఉంది, ఇక్కడ యమ ఉంది. అంటే ఒకే పదం అయినప్పటికీ కూడా ఇక్కడ చిన్న వ్యత్యాసం మనం గ్రహించాలి. అదేంటంటే ఇక్కడ యమహో అంటే మనం పిలుపు, యమహో లేదంటే ఆశ్చర్యం పిలవడం కానీ, ఆహో ఓహో ఆ విధంగా యమహో అంటాం కదండి. ఆ విధంగా అంటే ఒక పిలుపు, ఇక్కడ తీసుకున్నట్లయితే యమహో ఆ విధంగా వస్తుంది. ఇక్కడ యమహో యమ అంటే యమహో అంటే ఆ బాగుంది, బాహో బాహు భలే ఈ విధంగా అనమాట యమహో అని వస్తుంది. ఇక్కడ యమ అంటే యమహో యమ అంటే యమ అనేది ఏంటి? యముడి యొక్క నామం కలవాడు యమ ధర్మరాజు అని అర్థం. అంటే ఇక్కడ వేరే అర్థం వచ్చింది, ఇక్కడ వేరే అర్థం వచ్చింది, కానీ పదం మాత్రం ఒకటే. కాబట్టి ఇక్కడ మనకి యమకం ఎప్పుడు ఏర్పడిందంటే ఒకే పదం ఉండి రెండు అర్థాలుగా మారినట్లయితే అది యమకం అవుతుంది. కాబట్టి ఎగ్జాంపుల్ వేరే ఎగ్జాంపుల్ తీసుకుంటే కన్ఫ్యూజ్ అవుతామని చెప్పేసి విద్యార్థుల ఆలోచన పరిధిలోనే ఆలోచిస్తూ ఈ ఎగ్జాంపుల్ మాత్రమే తీసుకున్నాను. అందుకే చూడండి యమకం ఇక్కడ యమ, కాబట్టి రెండింటికి మనం హింట్ అనేది గుర్తుపెట్టుకోండి. యమక అలంకారం గుర్తు రావాలి అంటే ఖచ్చితంగా యమహో యమ, అందులో యమహో అనేది బాహు ఓహో అని ఆ విధంగా మనం అనుకున్నట్లయితే యమ అంటే అది పేరు, నామవాచకము, యమధర్మరాజు అని. ఈ విధంగా మనం తీసుకున్నట్లయితే అంటే ఒకే పదం వచ్చింది, అందులో యమహో యమ అనేది యమకాల అలంకారంటే ఒకే పదం వచ్చింది, రెండు అర్థాలు చూపించగలిగింది. అలాంటి సందర్భం ఏదైనా అయితే యమకం అలంకారము. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని భావిస్తున్నాను friends. Okay, next. Okay friends, మనం సిక్స్త్ వన్ తీసుకున్నట్లయితే లాటానుప్రాస అలంకారము. ఇందులో మనకి లాటాను అని ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, లాటాను అంటే మనం సింపుల్ గా మనం ఏం గుర్తుపెట్టుకోవాలి, దీన్ని గుర్తుపెట్టుకోవాలంటే లాటాను అంటే లాట్ ఆఫ్ టైమ్స్ అంటే ఎక్కువ సార్లు. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ సార్లు ఏదైనా వచ్చింది అనుకోండి లాట్ ఆఫ్ టైమ్స్ అంటాం కదండి. అలాగే లాటాను ప్రాస అలంకారంగా మనకు మైండ్ లోకి రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లాటాన్ అంటే లాట్ ఆఫ్ టైమ్స్ అంటే ఎక్కువ సార్లు మనం ఏదైనా అనుకోని సందర్భంలో మనకి లాటాను ప్రాస అలంకారం అనేది గుర్తు రావాలి. ఎగ్జాంపుల్ చూడండి, దీన మానవులకు సేవ సేవ అంటే ఇక్కడ లాటానుప్రాస అలంకారంలో ఏదైనా ఒక పదం రెండు తాత్పర్యాలుగా అంటే రెండు భావాలుగా అది మారినట్లు చూపించినట్లయితే అది లాటానుప్రాస అలంకారము. ఇక్కడ చూడండి, ముందు అలంకారం చూసుకున్నట్లయితే ఒకే పదం ఉండేది, దాన్ని రెండు పదాల అర్థాలుగా మనం మార్చి చూపించినట్లయితే ఆ అలంకారం అని తెలుసుకున్నాము. ఇందులో ఒకే చూడండి, సేవ సేవ ఒకే పదం కానీ భావాలు మారుతున్నాయి. చూడండి, భావం ఏ విధంగా మారుతుందో చూసినట్లయితే ఇందాకలా ఒక పదం ఉంది, రెండు అర్థాలుగా మారింది. అంటే యమహో యమలో యమ అనేది యమహో అంటే బాగు లేదా ఓహో అని ఆ సందర్భం ఏర్పడింది. యమ అనేది నామవాచకం అనేది ఏర్పడింది. అక్కడ ఒకే పదం రెండు అర్థాలుగా మారింది. ఇక్కడ ఒకే పదం రెండు భావాలుగా మారాలి. భావం, తాత్పర్యం అంటే దాంట్లో ఉన్నటువంటి సారాంశమే. చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, సేవ అంటే తెలుసు మనకి, అంటే ఏదైనా సేవ చేయటం. ఇక్కడ ఇది కూడా సేవ చేయడమే. అంటే ఇక్కడ ఒకే పదం ఉంది, అలాగే ఒకే అర్థం ఉంది, అలాగే ఒకే భావం కూడా కలిగి ఉంది. అంటే లాట్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ సార్లు కలిగి ఉంటుంది అని అర్థం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, దీన మానవులకు సేవ సేవ. ఇక్కడ సేవ అనేది చూడండి, అంటే సేవా కార్యక్రమాలు. ఓకే ఫ్రెండ్స్, ఒక అనాథాశ్రమం కానీ, లేదంటే ఒక ఏంటి అనాథాశ్రమాలు కానీ, లేదంటే ఉచిత పథకాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సేవ అంటే సేవా కార్యక్రమాలు, అంటే అనాథాశ్రమాలు కానీ, లేదంటే మదర్ తెరీసా నిర్వహించినటువంటి ఏదైనా కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలనే సేవ అంటాము. అలాగే మిగిలినటువంటి సేవ ఏంటి? సేవ చేయడం అంటే మనం వాళ్ళకి ఏంటంటే మనం వాళ్ళ కింద పని చేయడం, అంటే హెల్ప్ చేయడం, ఆ విధంగా సేవ చేయడం అని అర్థం. అంటే ఇక్కడ సేవ ఏంటంటే సేవా కార్యక్రమాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ సేవ చూసుకున్నట్లయితే మనం చేసే పని అంటే సేవ చేయుట, ఆ విధంగా చూస్తుంది. అంటే ఒకే పదం ఉంది, రెండు అర్థాలుగా మారింది, రెండు భావాలుగా కూడా మారింది. అంటే లాట్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ సార్లు మారుతూ ఉంది కాబట్టి లాటానుప్రాస అలంకారము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమైందనే నేను భావిస్తున్నాను. దయచేసి అంటే విద్యార్థుల మనస్తత్వానికి అనుగుణంగా చెప్పాననే నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా అక్షర దోషాలు కానీ, లేదంటే ఉచ్చారణ దోషాలు కానీ, మరి ఏదైనా ఉంటే మీ సలహాలు సూచనలు తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసుకున్నందుకు చాలా thank you. కానీ చూసి వెళ్ళిపోకుండా, వ్యూవర్స్కి ప్రత్యేకంగా చూసి వెళ్ళిపోకుండా ఒకే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే ఇక్కడ రైట్ సైడ్ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, జస్ట్ ఇలా క్లిక్ చేయడం వల్ల మీకు పోయేది ఏమీ లేదు, నాకు ఎంకరేజ్ చేసినట్టుగా వాళ్ళు అవుతారు. కాబట్టి ఇంకొక విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇది తెలుగు గ్రామర్లో మాత్రమే మీ విధంగా లాజికల్గా లేదా టెక్నిక్ను ఉపయోగించి చెప్తారా అంటే, Havisasonisha all in one అని ఎందుకు ఛానల్ పెట్టానంటే అన్ని సబ్జెక్టులు కూడా, అది తెలుగు గ్రామర్ కానివ్వండి, ఇంగ్లీష్ గ్రామర్ కానివ్వండి, అలాగే physics, chemistry, maths, botany, zoology, history, economics, politics, geography, sociology, public administration, civics, all subjects ఎందులో ఏ కాన్సెప్ట్లో, ఏ కంటెంట్లో, ఏ టాపిక్లో మీకు డౌట్ వచ్చినా కామెంట్ రూపంలో తెలియచేయాల్సిందిగా నేను కోరుతున్నాను. వెంటనే కామెంట్స్కి నేను రెస్పాండ్ అవుతా బాధ్యత నాది. ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం 100కి 99.9% కూడా మీకు రెస్పాన్స్ ఇస్తాను. అలాగే ఖచ్చితంగా మీరు అడిగినటువంటి విషయాల మీద ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయడం చేస్తాను. Thank you friend. దయచేసి మీ సహాయ సహకారం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్ అదొకటిని. Okay, thank you friend. Friends, మనకి శబ్దాలంకారాలు 6 శబ్దాలంకారాల గురించి నేర్చుకున్నాము. అలాగే అర్ధ అలంకారాల గురించి పార్ట్ 2, ఎందుకంటే ఒకేసారి చెప్పినట్లయితే లెంత్ ఎక్కువైపోతే మనకు చూడడానికి కూడా చిరాకు అనిపిస్తుంది. కాబట్టి ప్రేక్షకుల యొక్క అభిప్రాయం మేరకు 2 వీడియోలుగా పార్ట్ 1 పార్ట్ 2 అంటే అలంకారాలు ప్రతిదీ కూడా, అవి సందులు కానివ్వండి, సమాసాలు కానివ్వండి, పార్ట్ 1 పార్ట్ 2 మీరు చూడండి. అలాగే పార్ట్ 1 చూసిన తర్వాతే పార్ట్ 2 చూడండి ఫ్రెండ్స్. ఓకే, పార్ట్ 2లో అర్ధ అలంకారాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం friends. Okay friends, thank you.